హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చరికి డిసెంబర్ నెల 5వ తారీఖు 2025 అనగా శుక్రవారం. శుక్రవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు ఏసీ నుంచి యార్డ్కి మాత్రం 5400 బస్తాలు రావడం జరిగింది. 5400 బస్తాలు దాదాపుగా 1000-1500 బస్తాలు కొత్తవే వచ్చి ఉంటాయి. ఎందుకంటే కొత్తవి వస్తున్నాయి బాగానే, మిగతావన్నీ ఏసీలో పాతవి పోయిన సంవత్సరానికి వస్తున్నాయి యార్డ్కి. ఏదైనా ఒక పక్క ఇవాళ శుక్రవారం కాబట్టి యార్డ్లో శాంపిల్స్ కూడా కొద్దిగా తక్కువే పెట్టారు, పెద్దగా ఏం పెట్టరు. ఒక 5-10 వేలు పెడతారు, ఎక్కువ పెట్టరు. ఎందుకంటే నిన్న మొన్న ఈ 4 రోజులు బేరం కానీ అన్ని యార్డ్లో స్టాకులు ఉంటాయి. ఇవన్నీ ఏదైనా దాదాపుగా 80-90 వేలు వరకు స్టాకులు ఉన్నాయి మార్కెట్లో శాంపిల్స్. ఇవాళ మార్కెట్ విషయానికి వచ్చేసరికి సేల్స్ అడవిడిగా ఏమి లేదు, నార్మల్గా జరిగింది. ఏదేమైనా వీడియో లాస్ట్ దాకా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. గుంటూరు మిర్చి డైలీ లైవ్ అప్డేట్స్ ఉన్నాయి. ఒక రిక్వెస్ట్, ఒక లైక్ కూడా చేయండి. చూసిన వారందరూ మీకు తెలిసిన వాళ్ళు షేర్ చేయండి వీడియోని. ముందుగా మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికైతే డీడీలు ఈ 101 సువర్ణ బ్యాడ్గా తేజాలు ఇవన్నీ కొత్తగా వస్తున్నాయి. కాకపోతే అన్ని క్వాలిటీలు రావట్లా. మంచి వస్తే 15 బస్తాలు వస్తున్నాయి, మిగతావన్నీ మచ్చకాయలు డ్యామేజ్ అయినవి ఎట్లాంటివి వస్తున్నాయి. ఏదైనా ఈ డీడీలు వచ్చేసరికైతే ఈ మచ్చకాయలు ఉన్నాయి, డ్యామేజ్లు తాలుగాయలు లాంటివి ఉన్నాయి అంటే మాత్రం 8,000 నుంచి 10-11 వేలు దాకా జరుగుతున్నాయి. కొద్దిగా బాగున్నాయి, అక్కడక్కడ మచ్చలు ఉన్నాయి అనేవి ఏమైనా ఉంటే 11,000 నుంచి 13,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు బాగుంటే డ్రై అయితే 14 నుంచి 15, 15.5, డీలక్స్ వచ్చేసరికి 16, 16.5 అండ్ 17 దాకా. వాటి డిమాండ్ వాటికి ఉంది. క్వాలిటీ ఉంటే మాత్రం ఏం తగ్గేది లేదండి. క్వాలిటీ లేనివి కొద్దిగా డౌన్గా ఉన్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు తక్కువలో అడుగుతున్నారు, కానీ బెస్ట్లు డీలక్స్లు బాగానే అడుగుతున్నారు. ఏసీ రకాలు కూడా 10,000 టు 12,000 మీడియాలు, మీడియం బెస్ట్లు 13, 14 దాకా వేస్తున్నారు. బెస్ట్లు 14.5, 15, డీలక్స్ ఉంటే 15.5, 16,000 దాకా అయితే మార్కెట్లో వేస్తున్నారు ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే 101 సువర్ణ బ్యాడిగే రకాలు కూడా ఏసీ రకాలు అయితే 16, 16.5 దాకా మార్కెట్లో డీలక్స్ రకాలు జరుగుతున్నాయి. కొత్త వచ్చేసరికి అయితే మాత్రం ఎక్కువ 13,000 టు 15,000 మార్కెట్ అండి. 15,000 పైన జరిగేది ఏదైనా క్వాలిటీ ఉంటేనే, డ్రై క్వాలిటీ అయితే బాగుంటే 15.5, 16, 16.5 దాకా మార్కెట్లో వేస్తున్నారు. ఏసీ రకాలు కూడా 10,000 టు 12, 13,000 దాకా మీడియాలు, మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే 13.5 నుంచి 14, 14.5, బెస్ట్ ప్లస్ 15, డీలక్స్ వచ్చేసరికి 15.5, 16,000 దాకా అయితే జరుగుతున్నాయి. 273 అండ్ కుబేరా మిర్చి కూడా మార్కెట్ యార్డ్లో అయితే మాత్రం ఏసీ రకాలు 10,000 టు 12,000 మీడియాలు, మీడియం బెస్ట్లు 13.5 వరకే వేస్తున్నారు. బెస్ట్లు వచ్చారు 14 నుంచి 14.5, బెస్ట్ ప్లస్ 15, డీలక్స్ వచ్చారు 15.5, 16,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఆరుమూరు ఇవాళ అయితే 130 రూపాయలు టాప్, 30 రూపాయల కన్నా ఏడా పైన కనబడలేదు. ఏడా 1.5 రూపాయలు అటు ఇటుగా జరిగిందేమో కానీ 130 రూపాయల దాకా అయితే ఇవాళ చూసే ఎక్కువగా మార్కెట్లో. 10,000 టు 11,000 మీడియాలు, మీడియం బెస్ట్లు 11.5, 12,000, మీడియం బెస్ట్లు 12.5, 12 నుంచి 12.5, 12,800, డీలక్స్ వచ్చేసరికి 13,000, ఇంకా బాగుంటే 13,200 దాకా మార్కెట్ వాళ్ళు ఆరుమూరు వేస్తున్నారు. కొత్తవి కూడా మార్కెట్లో నెమ్ములు ఉన్నవి కొద్దిగా మచ్చకాయలు ఇవన్నీ కూడా 10,000 టు 12,000 మార్కెట్ ఎక్కువగా జరుగుతున్నాయండి. కొద్దిగా డ్రై క్వాలిటీ బాగుంటే 12.5 ఈ రేట్ వేస్తున్నారు. ఇంకా బాగుంటే 13 అయితే నేను చూడాలి చెప్తున్నారు, 13,000 దాకా అయితే కొత్తవి అయితే. క్లాసిక్ ఏసీ రకాలు 10,000 టు 11,000, 11,500 మీడియాలు. మీడియం బెస్ట్లు 12,000, 12,500, బెస్ట్లు 13,000, 13,500. డీలక్స్ వచ్చేసరికి అయితే 14,000 దాకా మార్కెట్లో క్లాసిక్ ఏసీ రకాలు అయితే వేస్తున్నారు. 355 బ్యాడ్గా మార్కెట్లో మీడియాలు 10,500, 11, 11,500. మీడియం బెస్ట్లు 12 నుంచి 12,500, బెస్ట్లు 13,000 నుంచి 13.5, 14,000 దాకా వేస్తున్నారండి. బెస్ట్ ప్లేస్ అయితే 14.5, డీలక్స్ వచ్చేసరికి 15 నుంచి 15.5, 16,000 ఎక్కువ జరుగుతుంది ఇక ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే సింజెంటా బ్యాడ్గా వచ్చేసరికి కూడా మార్కెట్లో ఇది కూడా సేమ్ యాక్చువల్గా ఒకటే అటు ఇటుగా ఒకటే మార్కెట్ జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడ్గా కూడా టాప్ 15,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. ఇంకా బాగుంటే 15,500 వేస్తున్నారండి. ఈ రెండు రకాలు బిఎఫ్ రకాలు కానీ తెలపలు ఉన్నవి ఈ సంవత్సరాన్ని ఏవైనా కానీ 10,000 నుంచి 13,000 మార్కెట్ ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి ఈ వచ్చరికి అయితే మాత్రం. ఇంకా బాగా తెలపలు ఉన్నాయి. పోయిన సంవత్సరానికి ఇలాంటివి ఏమైనా ఉంటే 7-8 వేలు, 9,000 మార్కెట్ అయితే వేస్తున్నారు ఎక్కువ చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే 2043 కూడా కొత్తవి అయితే ఏం రావట్లేదు. మూడు రకాల కొత్తవి అయితే నేను చూడలే, ఏసీ రకాలేనండి. 10,000 టు 12,000, 13,000 మీడియాలు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లో 13.5 నుంచి 14, 14.5, బెస్ట్లు 15 నుంచి 15.5, బెస్ట్ ప్లస్ 16, 16.5 దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 17 నుంచి 18,000 మార్కెట్ అయితే 2043 డిమాండ్ ఉంది ఏదైనా ఏసీ రకాలు ఇవన్నీ కూడాను. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 వచ్చేసరికి మార్కెట్లో క్వాలిటీ ఉంటే నెంబర్ 5కి డీలక్స్కి అయితే డిమాండ్ అయితే తగ్గలే, 170 నుంచి 80 రూపాయలు అయితే జరుగుతున్నాయి. వాటి క్వాలిటీ ఉంటేనండి, బాగా సైజు అండ్ క్వాలిటీ కాయ చూడంగానే మాట ఆడడానికి ఉండకూడదు, అట్లా అలా ఉంటేనే ఆ రేట్ వేస్తున్నారు. లేదంటే ఇవి కూడా 10,000 టు 12,000, 13,000 మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 13.5 నుంచి 14, 14.5, బెస్ట్లు 15 నుంచి 15.5, బెస్ట్ ప్లస్ 16, డీలక్స్ వచ్చేసరికి 16.5 నుంచి 17, 17.5, 18,000 దాకా నెంబర్ 5 వేస్తున్నారు. 341 అయితే 17, 17.5 దాకా జరుగుతున్నాయి. 341 క్రాసింగ్ కూడా మంచి రకాల 13,000 నుంచి 15,000 వేస్తున్నారు. భద్రాచలం 341 16,000 దాకా మార్కెట్లో జరుగుతుంది. 16,000 కూడా చూడలేదు నేనైతే, ఎక్కువగా 50, 55 రూపాయలు దాకా చూస్తున్నానండి. 13,000 నుంచి 15, 15.5 దాకా మా మార్కెట్లో ఎక్కువ జరుగుతున్నాయి భద్రాచలం 341 వచ్చేసరికి కూడా. నాందేడ్ నెంబర్ 5 కూడా మార్కెట్ యార్డ్లో 10,000 నుంచి 12,500 దాకా వేస్తున్నారు మీడియాలు, తెలపరం బట్టి రంగులు బట్టి. మీడియం బెస్ట్లు 13, 13.5, బెస్ట్లు 14, 14.5, బెస్ట్ ప్లస్ 15, డీలక్స్ వచ్చేసరికి అయితే 15.5 నుంచి 16, 16, 17,000. ఇంకా సైజు ఉంటే 17.5 పైనే, ఇంకో క్వాలిటీ ఎక్స్ట్రా ఉంటే ఆ పైనే జరుగుతుంది వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే తేజ మాత్రం ఇవాళ 145 రూపాయలు మార్కెట్లో ఎక్కడ చూసినా 45 రూపాయలు, ఎక్కడో ఒకటి అది కూడాను. షాపులో 10 లాట్లు తేజాలు ఉంటే 1, 2 45 రూపాయలు వేసారు, మిగతా 42, 43, 40 రూపాయలు. ఎక్కువగా మార్కెట్లో 130 నుంచి 40 రూపాయలు తేజాలు డిమాండ్గా జరుగుతున్నాయి ఏసీ రకాలు.
కొత్తవి అయితే 13,000 నుంచి 14,000 వరకే మార్కెట్ జరుగుతుందండి. క్వాలిటీని బట్టి అది కూడా ఇంకా బాగుంటే 14,200 ఈ రేట్ వేస్తున్నారు కొత్త కూడాను. ఏసీ తేజ మీడియాలు 10,000 టు 12,000 దాకా మీడియాలు, మీడియం బెస్ట్లు 13, 13.5, 12.5, 13,000, బెస్ట్లు 13.5 నుంచి 14,000, డీలక్స్ ఉంటే 14,200, 300, 14,500 దాకా ఇవాళ ఉన్న రేట్ అయితే జరుగుతుంది తేజ ఏసీ అయితే. నెక్స్ట్ అలాగే సార్క్ తేజ కూడా మార్కెట్ యార్డులోనైతే మీడియాలు 10,000 టు 11,000, 11,500, మీడియం బెస్ట్లు 12,000 టు 12,500, బెస్ట్లు 13, 13.5, డీలక్స్ వచ్చేసరికి 14,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. సూపర్ 10 మాత్రం మరి కొద్ది డిమాండ్ అంటున్నారు. డిమాండ్ అంటే నేనైతే 185 రూపాయలు నిన్న జరిగింది మార్కెట్లో. 185 రూపాయలు టాప్ క్వాలిటీ, ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అండి, బాగుంది క్వాలిటీ. ఇవాళ 75 రూపాయలు దాకా చూసాను. నిన్న 85 రూపాయలు వేసిన షాప్కి వెళ్ళాను, కుట్టేశారండి. లేకపోతే వీడియో పెట్టేవాడిని ఏదైనా కానీ అయితే. 2 వారాల కిందట 210 రూపాయలు వేసిన కాయలు నిన్న 185 రూపాయలు వేశారు, 18,500 వేశారు. ఇవాళ అయితే డీలక్స్ అంతే, ఎక్స్ట్రాడినరీ కాదు, 175 రూపాయలు ఇవాళ చూశాను వేరే అయితే సూపర్ 10 వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే yellow chilli and yellow gold మిర్చికి మాత్రం మార్కెట్లో క్వాలిటీని బట్టి డిమాండ్. మరీ 3 సంవత్సరాల కిందటివి ఇలాంటివి ఏమైనా ఉంటే 20,000 నుంచి 25,000 లోపు అడుగుతున్నారు. పోయిన సంవత్సరం అనుకోండి 25,000 నుంచి 30,000, 33,000 దాకా పలుకుతుంది. ఈ సంవత్సరం అయితే 30,000 పైనే పలుకుతుంది క్వాలిటీ ఉంటే మాత్రం ఎల్లో గోల్డ్. నెక్స్ట్ అలాగే క్లాస్ సూపర్ టమాటా అండ్ సపోటా మిర్చి కూడా గుంటూరు మార్కెట్లో 17,000 నుంచి 20,000, 25,000 దాకా మార్కెట్లో డిమాండ్ ఉంది. కడ్డీ బ్యాడ్కి అండ్ డబ్బీ బ్యాడ్కి కూడా మార్కెట్ యార్డ్లో 20,000, 25,000, 30,000 దాకా వాటి డిమాండ్ ఉంది. కాకపోతే పార్టీ వాళ్ళ రాట్లో వస్తే బాగానే కొంటారు, సైజులు బట్టి క్వాలిటీ బట్టి రేటు జరుగుతుంది వచ్చరికి అయితే. నెక్స్ట్ అలాగే సీడ్ రకాల తాలు ఎక్కువ 5,000, 6,000 లోపు ఎక్కువ జరుగుతున్నాయి. కానీ రంగులు ఉంటే 65, 70 రూపాయలు వేస్తున్నారండి. ఆ పైన ఏం జరగట్లేదు. నెక్స్ట్ అలాగే బ్యాడిగి రకాల తాలు కూడా 45, 50, 55 రూపాయలు, 60 రూపాయలు దాకా వేస్తున్నారు. తేజ తాలు 7,000, 7,500 ఎక్కువ జరుగుతున్నాయండి. రంగులు ఉంటే 8,000 వేస్తున్నారు ఈ సంవత్సరానికి. మరి బిఎఫ్లో ఎట్లా వేస్తారో ఆలోచించండి, ఇంకా తక్కువే అడుగుతున్నారు. ఏదైనా ఇది కూడా డిమాండ్ కానీ అడగట్లా. కొత్త రకాల తాలు వస్తున్నాయి అంటే అందరూ కొత్త కాయలే కొంటున్నారు. ఆరుమూరు తాలు కొత్త కూడా 8,000 నుంచి 10,000 దాకా వేస్తున్నారు. బ్యాడిగి తాలు కూడా 8,000 నుంచి 10,000 వేస్తున్నారు కొత్తవి అయితే. అంతే మచ్చలున్న కాయలు అవన్నీ ఉన్నా అట్లా ఉంది మార్కెట్లో అయితే మాత్రం. 34 అండ్ సూపర్ 10 తాలు కూడా 5,000 నుంచి 7,000 జరుగుతున్నాయి, అంత పైన అయితే కనబడలేదు. సూపర్ 341 నెంబర్ 5 తాలు కూడా 6,000, 7,000, 8,000 లోపు వేస్తున్నారు. కలగలుపు ఉంటే 8,000, 9,000 పౌడర్ రోల్ అది కూడా వేస్తుంది. ఇవన్నీ రకాలైతే మాత్రం. నెక్స్ట్ అలాగే బంగారం మిర్చి మాత్రం మార్కెట్లో మీడియాలు 10,000 టు 12,000, మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, 13.5, బెస్ట్లు 14 నుంచి 15, బెస్ట్ ప్లేస్ 15.5, 16, డీలక్స్ వచ్చేసరికి 16.5 నుంచి 17,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. బుల్లెట్ల మిర్చి కూడా మార్కెట్ యార్డులోనైతే 10,000 టు 12,000, మచ్చలు ఉన్నవి తెలపరున్నవి కానీ ఈ పిఎఫ్లు ఇట్లాంటివన్నీ 12,000, 13,000 దాకా జరుగుతున్నాయండి. మీడియం బెస్ట్లు 13.5 వేస్తున్నారు, బెస్ట్లు 14,000 నుంచి 14.5, డీలక్స్ వచ్చారు 15 నుంచి 15.5. ఆ పైన క్వాలిటీని బట్టి వాడి క్వాలిటీ ఉంటే డిమాండ్ ఏదైనా జరుగుతూ ఉంది ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే సంఘం అండ్ 414 మిర్చి కూడా 10,000 టు 12,000 మీడియాలు. మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, 13.5, బెస్ట్లు 14, 14.5, డీలక్స్ వచ్చేసరికి 15, 15.5 దాకా మార్కెట్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఏదైనా కానీ ఎల్లో గోల్డ్ తాలు కూడా 10,000 టు 12, 13, 14,000 దాకా వేస్తారు ఆ క్వాలిటీ బట్టి. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో కొత్త కొత్త విషయాలతో రేపు శనివారం కలుసుకుందాం. Okay, thank you friends.